హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు మన వీడియోలండి సగ్గుబియ్యంతో వడియాలు పెట్టబోతున్నానండి. చాలా బాగుంటాయండి. స్టవ్ అంటే పని లేదు, ఉడకబెట్టే పని లేదు, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. అన్నిటికన్నా కూడా మామూలు వడియాల కన్నా కూడా ఈ వడియాలు చాలా రుచిగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇక ఆలస్యం లేకుండా ప్రాసెస్ అయితే చూసేద్దామండి. నాకు అన్ని వడియాల నాకు ఈ వడియాలు చాలా బాగా నచ్చాయండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం నైట్ చేసుకోవాలన్నమాట. నేనైతే రెండు గ్లాసులు సగ్గుబియ్యం తీసుకున్నానండి. అది కూడా లావు సగ్గుబియ్యం ఉన్నాయి నా దగ్గర, మీరు ఏ అయినా తీసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని అందులో ఈ సగ్గుబియ్యం పోసుకొని రెండు కొన్ని కావాల్సిన వరకు నీళ్లు పోసుకొని టూ టైమ్స్ మనం బాగా వాష్ చేసుకోవాలండి. అది చేసుకున్న తర్వాత తర్వాత మనము ఒక గ్లాస్కి రెండు గ్లాసులు లెక్కన నాలుగు గ్లాసులు వాటర్ అయితే దాంట్లో పోసేసుకొని కాసేపు మూత పెట్టేసుకోవాలండి. ఒక రెండు గంటల సేపు దాకా మనం నాననివ్వాలి. మర్చిపోవద్దండి, నైటే ఇది ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే మనం నిద్ర లేగానే ఎండ వస్తే ఎండలో పెట్టడానికి మనకు బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే మూత తీసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా మటుకు మనకి మెత్తగా నానాయండి. చూడండి, ఒకసారి పట్టుకొని చూపిస్తాను. చాలా బాగా అయితే నానాయండి. చూడండి ఎంత చక్కగా మెత్తగా అయితే నానింది. ఈ విధంగా నానిన తర్వాత అండి మనము నీళ్లు పెట్టుకోవాలండి. వేడి నీళ్ళు నేను స్టవ్ మీదనే పెట్టుకోవచ్చు, లేకపోతే నా దగ్గర కెటిల్ ఉందండి. ఆ కెటిల్ ద్వారా నేను వేడి నీళ్ళు బాగా తెరలబెట్టానండి. సగ్గుబియ్యం నానేసరికి ఎక్కువైందండి, అందుకని పట్టదనేసి నేను ఒక పెద్ద దబరకైతే పోస్తున్నానండి. దీంట్లో పోసిన తర్వాతనే ఇద్దరిని కెటిల్ అయితే నేను వేడి నీళ్ళు బాగా తెరలబెట్టుకొని వచ్చానండి. మామూలుగా దబర్లో కూడా కొంత కాసుకోవచ్చండి. స్టవ్ మీద బాగా నీళ్లు తెరలబెట్టుకొని తీసుకొచ్చుకొని దీంట్లో మటుకు మీరు కొలుసుకొని పోసుకొని, నాకైతే ఆల్రెడీ కొలిసానండి, అందుకని మీకు కొలవలేదు. ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు లెక్కన ఆ నీళ్ళు బాగా తెల్ల నీళ్ళు అయితే అందులో పోయాలండి. పోసేసి ఒక్కసారి బాగా అంతా కలుపుకొని ఇక నైట్ అంతా కూడా మూత పెట్టేసి నానబెట్టుకోవాలండి. నిద్ర లేసి మీకు చూపిస్తాను చూడండి. ఇదండి ఒక గంట తీసుకొని కలిపితే ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చిందండి. దబరైతే నిండా వచ్చింది, బాగా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఈ తర్వాతనే మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సగానికి సగానికి వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో చల్లటి నీళ్ళు అయితే పోయకూడదండి. మనకి ఏదైనా తక్కువ అనుకున్నప్పుడు వేడి నీళ్ళు పోసుకోవాలి కాసుకొని.
ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక పేస్ట్ లాగా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా వచ్చిందనో.
ఇదంతా కూడా ఒక గిన్నెకైతే పోసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు మూడు వాయిలు అయితే వచ్చాయి నాకు. అంతా కూడా మెత్తగా అయితే ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ వడియాలండి అప్పడాల కన్నా కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రస్తుతానికి ఒక గ్లాస్తో అయితే మీరు పెట్టుకోండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. చాలా సింపుల్గా అండి. స్టవ్ అంటించే పని లేదు, దగ్గరుండి ఉడకబెట్టే పని లేదు. ఒక్క మనిషి అయినా కూడా కొత్త వాళ్ళు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా చక్కగా అయితే వస్తాయండి. అంతా ఈ విధంగా అయితేనే పేస్ట్ లాగా చేసేసారండి. ఇందులోకి మనం అండి పచ్చిమిరపకాయలు అయితే కచ్చా పచ్చాగా వేసుకోండి, లేదా ఎండుమిరపకాయలు అయితే అది కూడా కచ్చా పచ్చాగా వేసుకొని ఆ ఎండుమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర, ఉప్పు కావాలండి. రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేస్తున్నానండి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. నేను చాలా వాటిల్లో నువ్వులు యాడ్ చేస్తానండి, కాబట్టి దీంట్లో కూడా యాడ్ చేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు అయితే నువ్వులు కూడా దాంట్లో యాడ్ చేశానండి. తర్వాత ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలండి కొంచెం కచ్చా పచ్చగా పొడి చేసుకొని ఆ పొడి కూడా అందులో వేసుకోవాలండి.
ఇందులో ఎలాంటి కలర్ కూడా యాడ్ చేయొద్దండి. తెల్లగా మల్లెపూలాగా నోట్లో వేసుకుని కరిగిపోయేటట్టుగా అంత చక్కగా అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇప్పుడైతే ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. నాకైతే కాస్త చిక్కగా ఉందనిపించిందండి. అందుకని అయితే నేను వేడి నీళ్ళు కొంచెం కాసుకొని బాగా తెల్ల కాసుకొని పోసుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీరు చన్నీళ్ళు మటుకు పోయొద్దండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలండి. అంతా కలిసే విధంగా ఒక్కసారి మనం టేస్ట్ చూసుకుంటే ఉప్పు అయితే ఎక్కువ పట్టదండి సగ్గుబియ్యంలోను. కాస్త తగ్గినా పర్లేదు కానీ ఎక్కువ అయితే మటుకు అసలు బాగుండవు. ఈ మాత్రం చిక్కదనం అయితే ఉండాలండి. మీరు ఎలా తెలుసుకోవాలి అనుకుంటే ఒక ప్లేట్ మీద కొంచెం గెంటితో పిండి తీసుకొని కొంచెం పోయండి, ఒక వడియం పెట్టండి. అది ఎక్కువ పారకుండా కాస్త నిలబడితే అది కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడైతే నేను ఒక క్లాత్ అయితే తడిపి గట్టిగా పిండి మిద్ది మీద పరిచి దాని మీద అయితే నేను గింటితో వడియాలు పెడుతున్నానండి. చాలా సింపుల్గా అయితే పెట్టుకోవచ్చండి. ఒక్క రోజుకైతే నాకు బాగా ఎండిపోయాయి. వడియాలంతా పెట్టుకున్న తర్వాతనే నాకైతే ఒక ఐడియా వచ్చిందండి. ఇదే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకొని దాంట్లో కాస్త ఇంకొక ఒకటిన్నర చెంబు వాటర్ పోసుకొని ఒక ఐదు పది నిమిషాలు మనం బాగా చక్కగా కలుపుకుంటూ స్టవ్ మీద ఉడకబెట్టుకొని పెట్టుకోండి. మనకి ఒక గిన్నెలో వడియాలని రెండు గిన్నెలు వడియాలు అవుతాయని, అంటే డబుల్ క్వాంటిటీ అయితే అవుతాయి. కొత్త వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మనం అట్లా పెట్టుకోండి. అది ఇరుగు కూడా ఇరిగిపోకుండా ఇరిగిపోకుండా కూడా ఉంటాయండి వడియము, చాలా బాగా వస్తాయి. మామూలుగా సగ్గుబియ్యం వడియాలు మేము అందరం పెట్టుకుంటాం కదా అని మీరు అనుకోవచ్చండి. కానీ సగ్గుబియ్యాన్ని మామూలుగా ఉడకబెట్టి అలాగే పెడతారు, అది ఒక టేస్ట్ అండి. కానీ ఇట్లా మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి అందులో ఎక్కువ నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకొని చేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఆ క్లాత్ని అట్లా బాలేసి లైట్గా నీళ్ళు చల్లేసి ఈ విధంగా అయితే వడియాలన్నీ తీసేస్తానండి. ఇవన్నీ తీసేసరికి నాకైతే ఎండంతా పోయిందండి. లైట్గా ఎండ ఉండింది. ఎండలో పెట్టేసరికి నాకు అన్నీ ముడుచుకున్నాయండి. మీరు ఎవరన్నా ముడుచుకోకుండా ఫ్రెష్గా బాగా రావాలి అనుకుంటే ఆ ఎండ టైంలో అంటే అంటే తెల్ల మళ్ళీ తెల్లవారి ఆ ఎండ టైంలో మనము ఎండ అప్పుడు కానీ మనం వడియాలు తీసుకొని ఎండబెట్టామనుకోండి చక్కగా ముడుచుకోకుండా మంచిగా వస్తాయి. ముడుచుకున్నా పర్వాలేదండి, మనం నూనెలో వేసేసరికి మళ్ళీ వడియాలు అయితే బాగా వస్తాయని గిడ్డు అట్లా అంటూ ఉంటే. ఇప్పుడైతే ఇవన్నీ కూడా నేను బాగా ఎండిపోయినాయి. తర్వాత అయితే ఒక డబ్బాకైతే పోసుకుంటున్నానండి. ఇప్పుడు కొన్ని వడియాలు మీకు వేయించి చూపిస్తానండి. ఎలా టేస్ట్ ఎలా ఉండేది, ఎలా పొంగాయో, ఎంత తెల్లగా మల్లె పువ్వులాగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే స్టవ్ అంటించి బాండ్లు పెట్టానండి. ఆ నూనె బాగా కాగనివ్వాలండి. కాగిన తర్వాత కొన్ని కొన్ని వడియాలు నూనెలో వేసుకుంటూ అలా గెంటుతో కదుపుతూ ఉంటే అండి మనకి వడియాలు బాగా పొంగుతుందండి. అన్నంలో కూడా చాలా బాగున్నాయండి. మామూలుగా ఒట్టి తినేదానికి కూడా చాలా బాగున్నాయి.
మీ ఇంట్లో పిల్లలు కురుకురులు తింటూ ఉన్నట్లయితే అవి తినకుండా చేయండి. అవి ప్లాస్టిక్తో తయారు చేసినవండి, అవి ఆరోగ్యానికి మంచిది కాదు. ఇలాంటి వడియాల్లో
మ్యాగీ మసాలా పొడి ఉంటుంది కదండి, అలాంటి పొడిని దీనికి బాగా చల్లి లైట్గా పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టండి. ఆ కురుకురు తినటం మానేస్తారండి. అంత టేస్ట్గా ఉండండి. తింటుంటే నోరంతా మంచి సువాసనతో ఉన్నాయి. ఎందువల్ల అంటే మంచిగా దాంట్లో నువ్వులు వేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తప్పకుండా మీ పిల్లలకి స్నాక్స్ రూపంగా కూడా పెట్టుకోవచ్చండి.
మీకు ఎక్కువ వడియాలు కావాలనుకుంటే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, తప్పకుండా మంచిగా వస్తాయి వడియాలు కూడా.
ఆ పప్పుచారులేకి, అన్నం లేకి, పప్పు కూరలోకి చాలా బాగుందండి. మామూలు ఏ వడియాలైనా కూడా అండి విడిగా తినేదానికే పెద్ద అనిపించదండి. కానీ ఈ వడియాలు అలా లేదండి. కురుకురులు అవి తింటాం కదండి, ఆ విధంగా మంచిగా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతేను. ఇప్పుడైతే నేను గోంగూర పప్పు చేశానండి. ఆ కూరలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కాస్త అన్నం వేసుకొని పప్పు కూర వేసుకొని వడియాలు మంచుకొని తింటే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఈ వడియాలు చూసేదానికి మటుకు మామూలు వడియాలాగా కనిపించవచ్చండి, కానీ తింటుంటే టేస్ట్ చాలా బాగున్నాయి. ఇప్పుడైతే నేను ఒక అన్నం పెట్టుకొని గోంగూర పప్పు వేసుకొని మన ఇంట్లో తయారు చేసే నెయ్యి వేసుకొని టేస్ట్ చూస్తాను చెప్తానండి. నాకైతే అన్నం లేక చాలా బాగా నచ్చాయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మటుకు ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.